హాయ్ హలో వెల్కమ్ టు జాటివి జల్ జంగల్ జమీన్ కోసం కొమరం భీం పోరాడితే నీళ్లు నిధులు నియామకాలు అనే నినాదంతో కేసీఆర్ పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని ఎమ్మెల్సీ డాక్టర్ దాస శ్రవణ్ కుమార్ అన్నారు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీపతి కోవా లక్ష్మి గారు బీఆర్ఎస్ పార్టీ జనరల్ సెక్రటరీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారితో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఈ సందర్భంగా డాక్టర్ దాస శ్రవణ్ మాట్లాడుతూ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానికానికి కేసీఆర్ తండ్రి లాంటి నాయకుడని పేర్కొన్నారు దేశంలో ఏ నాయకుడు కూడా ఊహించని సంక్షేమ పథకాలను ఆలోచించి అమలు చేసిన ఘనత ఒక్క కేసీఆర్కే దక్కుతుందని స్పష్టం చేశారు కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి నాలుగు వందల ఇరవై వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు అధికారంలోకి వచ్చిన రెండో రోజే లంకె బిందులు ఉన్నాయి అని ఆ తరువాత ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని విమర్శించారు హైడ్రా పేరుతో మూసీ నది పేరుతో స్కాములకు పాల్పడుతున్న ప్రభుత్వం ఇదని ఆరోపించారు కళ్యాణ లక్ష్మి పథకంలో తులం బంగారం లేదని జాబ్ క్యాలెండర్ లేదని రెండు లక్షల ఉద్యోగాల హామీ అమలు కాలేదని పేర్కొంటూ ప్రజలను మభ్యపెట్టడం తప్ప కాంగ్రెస్ చేసింది ఏమీ లేదని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ డాక్టర్ దాసో శ్రవణ్ కుమార్ ಭಾಸ್ಕರ ಮಾತು ಕಮರಾಬೆ ನಿರ್ಮಾಸಿಪಬಾಜಾ ಮೀಡಿಯಾ ಪ್ರತಿನಿಧಿಗಳು ಕೂಡ ಅದೆ ನೋಡುತ್ತಿರೋಣ ನಿರ್ಕಾರ ಅದೇನೆಂದೆ ಈ ಪತ್ರಿಕಾ ಸಮಾವೇಶಕ್ಕೆ ನಾಯಕ್ ಸುಸ್ಥನರ ಒಂದು ಮೂಲಕ ಕಮರಾಬೆ ನಿರ್ಮಾಸಿಪಬಾಜಾ ಅದೆಲ್ಲಾ ತವಡಕ್ಕೆ ನಾ ಹೋಗಿ ಅದೆ ನೋಡುತ್ತಿರೋಣ అంత వైపర్న్ పవర్ ఉన్నటువంటి ప్రకారంగా కారణంగా కూడా మర్చిపోయిన ఒక స్పూన్ ని కొబ్బరి బింగాళాదుంప మనకు వదిలిపెట్టి గొల ఆ చేతినంతో తిరగాల్తున పెట్టు కా మీ కూడా ఇక్కడ ఈ గడ్డ మీద కూర్చొని ఈ పత్రికా సమావేశంలో పాల్గొనడం ఇక్కడ మీడియాకు చాలా సంతోషకరంగా నేను వ్యక్తిగతంగా భావిస్తాను మేమంతా కూడా భావిస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రం ఆషా మహి రాష్ట్రం కాదు ఏ రకంగానైతేమరీ మా రోజు ఉన్నటువంటి బాలక వర్గాల వ్యతిరేకంగా జల్ జంగల్ జీన్ పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఆమె విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ఒక మహానుభావుడు కొమరం భీమ్ అటువంటి కొమరం భీమ్ ను ఆదర్శంగా తీసుకుని స్ఫూర్తిగా తీసుకున్న మరో కొమరం భీం కేసీఆర్ గారు ఆయన జల్ జంగల్ జమీన్ అని చెప్పని నాదంతో వారు కొట్లాడితే लीलो मरो कुमरम भीम केसीआर का इवाला పద్నాలుగు సంవత్సరాల పాటు కేసీఆర్ గారు అనేక రకాలైనటువంటి కష్టాలు నష్ట వ్యక్తీకరించినారు తెలంగాణ వచ్చే ముందేమో వస్తుందేమో తెలంగాణ కానీ ఈ సన్నాసులకు పరిపాలన చేతగాదు చేతగానాలు తెలంగాణలో వీళ్ళ చేతిలో ఈనగాల్సిన చేసే ప్రయత్నం చేసి కానీ ఒక కన్న తను ముఖ్యమంత్రిగా తను పని చేస్తూ తెలంగాణను అధమ స్థితిలో ఉన్నటువంటి ఒక తెలంగాణను అద్భుతమైనటువంటి అభివృద్ధి దశలకి తీసుకెళ్లినట్టు మహానుభావుడు కేసీఆర్ గారు ఏ ఇండెక్స్ అన్నా తీసుకుని ఏదో ఒకటి అభివృద్ధి చేసిందో అభివృద్ధి చేస్తుందని చెప్పడం కాదు ఏ ఇండెక్స్ అన్నా తీసుకోండి పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకోండి వాటర్ సప్లై తీసుకోండి ప్రతి ఎకరా విషయం కావచ్చు దేశంలో ఎవరు ఎక్కడ ఆలోచించినటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి పథకాలను అమలు చేయడం విషయంలో కావచ్చు షాది ముబారక్ లాంటి మానవత్వ పథకం కావచ్చు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లాంటివి కేసీఆర్ కిప్ లాంటివి రెండు వేల రూపాయల పెన్షన్ అంటే కొద్దిగా రెవల్యూషన్ ఎందుకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిన వికలాంగులకు నాలుగు వేల రూపాయల అన్ని రంగాలలో తెలంగాణను భారతదేశానికి తలమానికంగా కేసీఆర్ గారు అభివృద్ధి చేసినారు తదనంతర పరిణామ క్రమంలో ప్రజల యొక్క ఆలోచన కావచ్చు మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఇరవై మూడు ఎన్నికల్లో అలవిగా అనేక వాగ్దానాలన్నీ కూడా చేసినారు అన్ని వాగ్దానాలు చేసేస్తున్నారు దెర్ ఇస్ నథింగ్ లెఫ్ట్ నాలుగు వందల ఇరవై వాగ్దానాలు కేటీఆర్ గారు ఒకసారి తెలంగాణ భవన్ లో చార్సో బీస్ వాదాఖనే ఏదో ఎక్రామీ కోసం చార్సో ఆఫీస్ అంటున్నారా అని చెప్పాలి లెక్క పెట్టి తెలంగాణ నాలుగు వందల ఇరవై వాగ్దానం అట్లనే చార్సో బీస్ వాగ్దానం లెక్క చార్సో అంటే బోసగాళ్ళు అట్లనే మొత్తం తెలంగాణ ప్రజల్ని అధికారంలోకి వచ్చినారు పెట్టినారు ఎస్సీ డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ ఎస్టీ డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ మహిళా డిక్లరేషన్ ఏ రైతు డిక్లరేషన్ అన్ని రకాల డిక్లరేషన్లు అన్ని వాగ్దానాలు చేసినారు అధికారంలోకి వచ్చినారు వచ్చిన రెండో రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే మేమేదో లంకబిందెలు ఉన్నాయి బిందెలు ఉన్నాయి అనుకొని మేము అధికారం వస్తానని ఖాళీ కూడలు కనబడుతున్నాయి అని చెప్పని మొట్టమొదటి రోజు రేవంత్ రెడ్డి ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని మాట్లాడిన మొట్టమొదటి మాట లంకబిందెలు కొని వస్తే ఖాళీ కూడలు నేను చేయనని చెప్పేసి ఇది పెద్ద మోసం దగ వంచన ఈ నయ వంచనతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ పెద్దలు ఒక రోజు పోయింది రెండు రోజులు పోయింది మూడు రోజులు పోయింది ఇప్పుడు రెండేళ్ళు దాకపోయింది పరిపాలనపై సోయలేదు ఇష్టమొచ్చినట్టుగా వచ్చినట్టుగా ఒక వికృతమైనటువంటి రాజకీయాలు కొనసాగిస్తూ విచ్చలవిడి దోపిడీకి కేంద్రంగా ఇవాళ తెలంగాణను మూసీ నది పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా పేదల ఇళ్లు కూల్చిన అమృత్ స్కామ్ అని చెప్పని కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కామ్ అని చెప్పుకుంటూ పోతే రాసుకుంటే రామాయణం అంతా ప్రతి దగ్గర కూడా స్కామ్లకు పాల్పడుతూ వాళ్ళ జేబులు నింపుకుంటూ ప్రజలకు మాత్రం ఇవాళ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వట్లేదు కళ్యాణలక్ష్మిలో నేను తులం బంగారం ఎడిషనల్ ఇస్తా అని చెప్పని మీరు పెళ్లి ఆపుకోని తర్వాత చేసుకొని తులం బంగారం ఇస్తా అని చెప్పి వాళ్ళ తులం బంగారం ఇచ్చిన దాఖలాలు లేవు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు అది ఇచ్చిన దాఖలాలు లేవు జాబ్ క్యాలెండర్ లేదు రెండు లక్షల ఉద్యోగాలు లేవు కేసీఆర్ గారి చేసి నోటిఫై చేసి రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసిన ఉద్యోగాలే ఏ దొడ్ల కడితేంది నా దొడ్లే ఇంతగా నా తన ప్రభుత్వ ఖాతాలో వేసుకొని వాళ్ళ ప్రజలను మభ్య నిరుద్యోగులను మభ్యపెట్టే పనిచేస్తా ఉన్నారు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల కొట్టినట్టుగా ఒక అర్రాజు పాట పాడినట్టుగా వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయకుండా అమలు చేయండి అని బిఆర్ఎస్ పార్టీ పైన ఇవాళ దుమ్మెత్తి పోస్టు బట్టగాల్చి మీద వేసుకుని ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక నెగటివ్ క్యాంపెయిన్ నెగటివ్ గవర్నెన్స్ కి ఇవాళ ఈ ప్రభుత్వం పాల్పడతా ఉంది బహుశా మీరు ఒక్కసారి జర్నలిస్ట్ మిత్రులు అంటే కొమరం మీకున్న చైతన్యం ఉంటుంది ఒక్కసారి మీరు కనుక డీప్ ఫస్ట్ డే నుండి వాటి వరకు కూడా ఫస్ట్ అసెంబ్లీలో రాష్ట్రం అంతా అప్పుల కుప్ప అని ఇంతకుముందు చెప్పినట్టు కాలం మాట్లాడింది అప్పుల కుప్ప కేసీఆర్ గారు అప్రపాల్ చేసిండో చెప్పని కొన్ని రోజుల పాటు అసెంబ్లీ నడిపించారు దాని తర్వాత కాళేశ్వరం మొత్తం ఎనభై ఆరు పియర్డ్స్ ఉంటే రెండు పియర్స్ మాత్రం ట్రాక్స్ వస్తాయి దాన్ని రిపేర్ చేయడానికి వంద రెండు కోట్ల రూపాయలు ఖర్చు లక్ష రూపాయలతో అవినీతి జరిగిపోయిందని చెప్పని తప్పు ప్రచారం చేస్తూ కొన్ని రోజుల పాటు అసెంబ్లీని కాలయాపన చేసే తర్వాత విద్యుత్ కొనుగోళ్లు కొనుగోళ్లలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి తెలంగాణ రానప్పుడు కరెంటే రాదని చెప్పని కిరణ్ కుమార్ రెడ్డి కర్ర పట్టుకుని ప్రజంటేషన్ ఇచ్చిన విషయం మన తెలంగాణ బిడ్డలో మర్చిపో కానీ దేశంలో ఎక్కడా లేనటువంటి రీతిలో కను ఒక సెకండ్ పాటు కరెంట్ పోకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ క్వాలిటీ పవర్ సప్లై కేసీఆర్ ఇస్తే ఆ విద్యుత్ కొనుగోలు అవినీతి జరిగిందని చెప్పని కొన్ని రోజుల పాటు మళ్ళా అసెంబ్లీలో తాత్స కాలయాపన గురి చేసిండ్రు అదైపోయింది ఏమి కాలే ఏం ప్రూవ్ చేయలేకపోయిండ్రు తర్వాత ఇవి కార్ రేస్ అని చెప్పని కేటీఆర్ గారిని ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేసిండ్రు మళ్ళా రెండు సంవత్సరాల పాటు మనం నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్ సీజన్లు వస్తాయి కదా ఎపిసోడ్ లో వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి ప్రొడ్యూసర్ డైరెక్టర్ అన్యాయం నెట్ఫ్లిక్స్ సీజన్ వచ్చినట్టు టెలిఫోన్ ట్యాపింగ్ కేసు వస్తా సంతోష్ గారి దగ్గర నుండి ఆఖరికి ఎంత అంటే పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని త్యాగాలకు నిలబడి తెలంగాణ సాధించుకొచ్చి తెలంగాణ అద్భుతంగా అభివృద్ధి చేసిన తెలంగాణ ఆయనను విచారణ పేరు మీద వేధించి సాడిస్ట్ లెక్క రేవంత్ రెడ్డి నిన్న కక్ష తీర్చుకుంటూ ఇది తగునా ఇది న్యాయమా ఇవాళ రేవంత్ రెడ్డి టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నాడు ఇవాళ ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి కూడా మీరు డైరెక్ట్ ఇప్పుడు ఫోన్ చేయండి అరే వద్దబ్బా మీరు ఫేస్ ఫేస్టర్ చేయండి అంటారు ఎందుకు అంటే రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేస్తున్నాడు తను ట్యాపింగ్ చేస్తూ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ట్యాపింగ్ చేసి అది కూడా సినిమా యాక్ట్రస్ లని జడ్జిలని అడ్డమైనటువంటి రీతిలో అబద్దాలు ఆరోపణలసి ఇవాళ కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ ప్రభుత్వం పైన బట్టగాల్చి మీద వేసి ఇవాళ కాలయాపన గురి చేస్తూ ఎందుకయా ఇవే ప్రజల దృష్టిని మళ్లించాలా తన చేతగాని తనాన్ని తన సన్నాసితనాన్ని తన పరిపాలన వైఫల్యాల పథకాన్ని అమలు చేయలేకపోతా ఉన్నాడు రైతు బంధు తప్పిపుచ్చుకోవడం కోసం పెద్ద గీత పక్కన చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినట్టుగా ఆరోపణల మీద ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారిని తానేదో భ్రష్టు పట్టిస్తున్నా అని చెప్పని అనుకుంటూ ఇవాళ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం కేసీఆర్ యొక్క ప్రాబల్యాన్ని ఫలితం చేస్తున్నా అని చెప్పని తప్పుడు ఆరోపణలు చేస్తూ కాలయాపనకు గురి చేస్తా ఉన్నాడు వాస్తవ ఏమైంది ముఖం మీద పడుతుంది తుప్పుక్కుమని వాళ్ళ మళ్ళా రేవంత్ రెడ్డి ముఖం మీదనే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖం మీదనే ఇవాళ కేసీఆర్ గారి పైన పెట్టిన ఆరోపణలు కానీ చార్జ్షీట్లు కానీ లేకపోతే ఈ నోటీసులు కాని వీటి యొక్క పరంపర అంతా కూడా వాళ్ళని వాళ్లే పంతులు చేసుకునే ఒక పరిస్థితి కనబడతా ఉంది దుర్మార్గం దేశంలో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రాంతాల యొక్క అస్తిత్వం కోసం ఆత్మగౌరవం కోసం సంస్కృతి కోసం విముక్తి కోసం పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ ఆయా రాజ్యాలు ఆ రాష్ట్రాలు అద్భుతంగా కాపాడుతుంటే ఇవాళ నరేంద్ర మోడీ ఎట్లయితే జవహర్లాల్ నెహ్రూను అప అపఖ్యాతి పాలు చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఒక వర్గం ఇవాళ పనిగట్టుకుని మహాత్మా గాంధీని అపఖ్యాతి పాలు చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాడు అదే సిద్ధాంతాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ సాధకులు అయినట్లుగా తెలంగాణ జాత కేసీఆర్ గారి పట్ల కూడా ఒక అనుచిత వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు తప్పని మా లక్ష్మణనో మా ప్రవీణ్నందనో లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇచ్చట్లా నీకొక న్యాయం మాకొక న్యాయం తండ్రి లాంటి పెద్ద మనిషి డెబ్బై రెండు సంవత్సరాల పెద్ద మనిషిని పట్టుకొని లాగులు కొడతా ఉంటావు రేవంత్ రాళ్లతో పిల్లలతో కొట్టిస్తావు ఇది మనుషులు మాట్లాడే భాష రాక్షసులు మాట్లాడేదా ప్రజాస్వామ్యం మీద రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఒక మంత్రి పదవి ఒక ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు మాట్లాడేదా ఒక రాక్షస భాష సాడిస్ట్ భాషను కొనసాగిస్తూ ఇవాళ కేసీఆర్ గారిని ఇవాళ ఏసుక్రీస్తుని ఒకటే రోజు రాళ్లతో కొట్టింది జీసస్ క్రైస్ట్ వాజ్ క్రూసిఫైడ్ ఫర్ వన్ డే ఒకటే రోజు రెండేళ్లుగా కేసీఆర్ గారిని రోజు ఒకటి సిల్వ కొడుతుంది రోజు సిల్వ రోజొక సిల్వ ఆఖరికి ఎక్కడి దాకా తీసుకుపోయిండు అంటే కేసీఆర్ గారు చావు కేసీఆర్ గారు తద్దం దాకా ఇవాళ కాంగ్రెస్ పెద్దలు అంటే మీరు మనుషుల రాక్షసుల రాజ్యాంగం మీద ధర్మం మీద సంప్రదాయం మీద సభ్యత మీద సంస్కారం మీద కనీస గౌరవాలు ఉన్నాయని చెప్పని ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా ప్రశ్నిస్తా ఉంది రాజకీయంగా విమర్శ చేయండి మా మా హయంలో ఇది జరగలేదు మా హయంలో ఇది జరుగుతుంది అని చెప్పని చెప్పండి కానీ ఏమీ లేదు మీరు చేసింది లేదు ఖాయాపియాకి వచ్చినాయి కూడా చేయనా లెక్క మీరు పరిపాలన చేత కావట్లేదు సంపద సృష్టించలేకపోతున్నారు విచ్చలవిడి విడి దోపిడీకి పాల్పడుతున్నారు అడిగిన పాపానికి వాళ్ళ కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన ఇష్టం వచ్చినట్టుగా దాడి చేస్తుంది ఇది న్యాయమా అని చెప్పని వాళ్ళ ఈ ఆసిఫాబాద్ వేదిక నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులను రేవంత్ రెడ్డిని వాళ్ళని ప్రశ్నిస్తా దుర్మార్గం అన్యాయం రేవంత్ రెడ్డి నోస్ వెరీ సంబంధం ఉండదు అని తెలిసాను అయినా నాలుగున్నర గంటల పాటు ఆయనను విచారణ పేరు మీద ఒక మూల కూర్చోబెట్టి ఆయనను హింసకు గురి చేస్తే తెలంగాణ ప్రజలకు పెన్షన్ వస్తుందా షాది ముబారక్ పథకం అమలు ఇస్తుందా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ వస్తుందా ఏం సాధించదలుచుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలకుడు అనేటవాడు ఒక ఐదు సంవత్సరాల తోటమాట ఎవడైనా సరే ఒకళ్ళకి పదిహేడు రావచ్చు ఒకళ్ళు పదిహేను ఏడు రావచ్చు అంత మాత్రం చేత అధికారాన్ని అహంకారం పూరితంగా అన్వయించుకొని ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ ప్రత్యర్థుల పైన బురద జరుగుతూ తన పనితనాన్ని చేతగాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ ఈ రకమైన వికృత పాల్పడటం అన్యాయం అంటూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా నిరదీస్తుంది మేము చేతులు ఎత్తిని నమస్కరిస్తూ ఆసిమాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రాహుల్ గాంధీ గారు దేశమంతా రాజ్యాంగం పట్టుకుని జై సంవిధాన్ జై బాపు జై ధీవ్ జై సంవిధాన్ జై బాపు జై మన తెలంగాణలో నై సంవిధాన రాజ్యాంగం మీద గౌరవం ఉండొద్దా ఒక మాజీ ముఖ్యమంత్రి తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఉద్యమకారుని గోడలు రాత్రి రాత్రి దొంగ కేసు దొంగలు బతిపోటు దొంగలు కేసినట్టుగా నోటీసులు గోడలు కత్తిస్తారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు తప్పుడు కేసులు పెడుతున్నారు మీరు ఎన్నన్నా చేయండి సరే ప్రతిపక్ష పార్టీగా మీరు అన్ని చేసిన భారతంగా ఉన్నాం తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారిత్వం ఇవాళ కూడా నిలబడతారు ప్రజలకు చేసే వార్తలను అమలు చేయండి కుంటుబడిపోయింది వాళ్ళ పరిపాలన ప్రభుత్వ పనితీరు మొత్తం కరెంటు కష్టాలు వచ్చినాయి సాగునీటి కష్టాలు వచ్చినాయి సాగునీటి కష్టాలు వచ్చినాయి రిటైర్డ్ ఉద్యోగులు ఇవాళ ఆసిబాబాద్ చాలా మంది నిన్న రిటైర్డ్ ఉద్యోగులు చాలా మంది నిన్న ఆసిబాబాద్ పట్టణంలో కలిసినారు కాగజ్ పట్టణంలో కలిసినారు పొత్తుకుంటున్నారు పాపం మేము రిటైర్డ్ అయిపోయినాము మా బిడ్డలకు పెళ్లి చేసేది ఉన్నది మా ఇండ్లు కట్టుకునేది ఉన్నది మేము రిటైర్ అయిన తర్వాత మాకు ఏదో గ్రాడ్యుట్ ఫైనల్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయంటే ఈ దరిద్ర వచ్చిండు ఒక్క రూపాయి ఇస్తలేడు మేము కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే కూడా కనీసం మాకు ఫైనల్ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తలేదని చెప్పని కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు రిటైర్డ్ ఉద్యోగులు ఇక్కడ రెండు మూడు వేల మంది ఉంటారు కాగా రెండు వేల మంది ఉంటారు ఎంత మంది నక్షల మంది రిటైర్డ్ ఉద్యోగుల ఉసురు పోసుకుంటుంది ప్రభుత్వం కేసీఆర్ గారి కాలంలో రిటైర్డ్ అయినాడు ఆ ఇంటీరియర్స్ పోయి ఫైనల్ సెటిల్మెంట్ చేయాలన్న పాలసీంటే ఇవాళ నువ్వు కోర్టుల నుంచి ఆర్డర్ తీసుకొస్తే కూడా నేను అమలు చేయను అని చెప్పని వాళ్ళ వాళ్ళ పాలసీ శాపంగా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ ఒక లేఖ మేము రాయటం జరిగింది కేసీఆర్ అంటే మూడు అక్షరాల పేరు కాదు కేసీఆర్ అంటే తెలంగాణ సింహనాదు ఒక పక్క చిక్కిన మనిషి కావచ్చు కానీ ఆయన పేరులోనే ఒక పౌరుషం ఉంది ఆయన పేరులో ఒక ఉద్యమం ఉంది ఆయన పేరులో ఒక సింహ నినాదం ఉంది రేవంత్ రెడ్డి చిన్నర వేషాలు పనిచేయి కేసీఆర్ గారి వెంట పడ్డంత మాత్రాన నీ ప్రగతి జరగదు నీ పేరు పెరగదు ఇంకా పరిచయం అయిపోతావు అని చెప్పని ఆయన గుర్తు చేయడం కోసం అని చెప్పని ఒక లేఖ రాయటం అయింది మేము ఒకటే కోరుతాం రెడ్డి థర్టీ మేము ఎంత బతుకున్నా నువ్వెంత అడ్డమైన శేఖలు చేసినా క్రిస్టిల్ హ్యావ్ సమ్ టామ్ ఇంకా రెండున్నర ఏళ్ల పరిపాలన ఉంది ఈ రెండున్నర ఏళ్ల పరిపాలన ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చెయ్యి నువ్వు ఉంటావు దిగిపోతావు మేము ఎట్లా తప్పనిసరిగా రెండున్నర ఏళ్ళ మూడేళ్ళు అయిపోతే తప్పనిసరిగా వచ్చే ఎన్నికలు పాటు ఒక మహా ఋషి లెక్క కేసీఆర్ గారు నిలబెట్టిన తెలంగాణను విధ్వంసం చేస్తా ఉన్నావు ప్రజల జీవితాలతో చెలగాటు మాడతా ఉన్నావు రైతులతో చెలగాటు మాడుతా ఉన్నావు నిరుద్యోగులతో చెలగాట మాడుతా ఉన్నావు మొత్తం ప్రజలందరితో ఇవాళ మాడుతూ అష్ట కష్టాలు గురి చేస్తా ఉన్నావు ఈ విధ్వంసాన్ని పనిచేయి బాధ్యతాయుతంగా పరిపాలన చేయమని చెప్పని సూచన చేస్తూ ఇవాళ ఈ లేఖ రాసింది చాలా సందర్భాల్లో కేసీఆర్ గారు ఆయన దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి గారు కలవడానికి వచ్చితే కూడా ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు నన్ను మంచిగా పరిపాలన చేసుకోవాళ్ళ దగ్గర చేసుకో పద్ధతిగా చేసుకో ఐ యు ఆల్ ద బెస్ట్ అని చెప్పి ప్రతిఫలం ఏమంటు రేవంత్ రెడ్డి అంటే నిన్ను నిన్ను గంపాలా నీకు పిందాలు పెట్టాలా అంటున్నాడు ఇటువంటి వాడికి ఓట్ మీరు ఆలోచించాలని కోరుకుంటారు ఈ దుర్మార్గమైన నీచమైన క్షుద్ర వికృతమైనటువంటి ఒక భూతు భాషను మాట్లాడే ఈ ప్రభుత్వ పెద్దలకు ఈ పార్టీ పెద్దలకు మళ్లీ ఓట్లేయాలన్నా లేదు తర్రు కాల్చి చెప్పని నేను ఆసిఫాబాద్ ప్రజలు కావచ్చు యావత్ తెలంగాణలో ఇవాళ ఓటింగ్ లో పాల్గొంటున్నటువంటి ఒక మున్సిపల్ మున్సిపాలిటీల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కాగజ్ నగర్ ఆసిఫాబాద్ మిగతా ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ